రాష్ట్రంలో 2 రోజులుగా పలు చోట్ల అయితే వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు ఎలా కురుస్తాయి మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూడొచ్చు సార్, నిన్న హైదరాబాద్లో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ భారీ వర్షాలు కురిసినట్టు చూస్తున్నాం. సో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది వర్షపాతం?
మనకి రాగల 5 రోజులు కూడా తెలంగాణ వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా భారీ వర్షాలు అయితే మనకి ఈ south Telangana and central Telangana, south తెలంగాణలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే మనకి నల్గొండ, మన ఈ సిటీలో కూడా ఈరోజు మళ్ళీ మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ డిస్ట్రిక్ట్స్లో ఈరోజు కూడా హెవీ రెయిన్ పడే అవకాశం ఉంది సాయంత్రానికి. ఈ పరిణామం మనకి వచ్చే 3-4 రోజుల వరకు సౌత్ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణలో యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది. మిగిలిన తెలంగాణ వ్యాప్తంగా మనకి చెదురుమదురు వర్షాలు up to moderate rain record అయ్యే అవకాశం ఉంది.
మనకు డే అంతా కూడా ఉక్కపోత వేడిగా ఉంటుంది సార్. సాయంత్రం కల్లా వాతావరణం చేంజ్ అయ్యే వర్షాలు కురుస్తున్నాయి. అంటే క్యుములోనింబస్ మేఘాలతోనైనా వర్షాలు అనేవి?
ప్రస్తుతం క్యుములోనింబస్ మేఘాలు ప్లస్ మనకి ఉత్తర తమిళనాడు తీరం దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. ఇది మనకి ప్రస్తుతం దూరంగానే ఉన్నప్పటికీ దీనివల్ల ఏంటంటే మనకి కొంచెం మాయిశ్చర్ అక్యుములేషన్ అవుతుంది. అయ్యేసేసి మనకి సాయంత్రం సమయం అయ్యేటప్పటికి టెంపరేచర్ ఆల్రెడీ 32 నుంచి 36 డిగ్రీల వరకు రాష్ట్రంలో కొనసాగుతున్నందువల్ల మెయిన్గా ఈవినింగ్ టైంలో క్యుములోనింబస్ మేఘాల వల్లే మనకి ఎక్కువ రెయిన్ ప్రస్తుతం పడుతుంది.
సార్, జనరల్గా డే అంతా వేడిగా ఉన్నప్పుడు సాయంత్రం వర్షాలు కురిసే అవకాశం ఎట్లా ఉంటుంది?
సాయంత్రం వర్షాలు కురవడానికి కారణం మనకి డే అంతా వేడెక్కినప్పుడు భూ ఉపరితలం నుంచి వేడి గాలులు అనేవి కింద నుంచి పైకి పోవడం స్టార్ట్ అవుతాయి. అదే సమయంలో మనకి ఈ మాన్సూన్ పీరియడ్లో ఏంటంటే మాన్సూన్ గాలుల వేగం మామూలుగా చాలా ఎక్కువ ఉంటుంది. అది క్లౌడ్ ఫార్మేషన్కి క్యుములోనింబస్ ఫామ్ అవడానికి కూడా అనుకూలం కాదు. కానీ దగ్గరలో ఏదైనా సినాప్టిక్ ఫీచర్ ఉండి ఇట్లా ఉపరితల ఆవర్తనం కానీ లో ప్రెషర్ కానీ ఉన్నప్పుడు దాని చుట్టూ ఈ గాలులు తిరగడం అపసవ్య దిశలో యాంటీ క్లాక్ వైజ్గా తిరగడం ప్రారంభించినప్పుడు వెనకాల ఉన్న గాలుల వేగం కూడా తగ్గిపోతుంది. గాలుల వేగం తగ్గిపోయినప్పుడు అందులో ఉన్న మాయిశ్చరు ఆల్రెడీ ఈ పైకి పోయే వేడి గాలుల వల్ల అక్కడికక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి మనకి నిన్న సిటీలో ఆ రకంగానే సిటీలో విస్తృతంగా వర్షాలు, ఒక చోట అయితే వెరీ హెవీ రెయిన్ఫాల్ 12 సెంటీమీటర్లు అంబర్పేటలో కూడా రికార్డ్ అయింది. ముఖ్యంగా మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాదు, రంగారెడ్డి, సిద్దిపేట ఈ 3 జిల్లాల్లో హెవీ రెయిన్ఫాల్ నిన్న రికార్డ్ అయింది.
సో మనం చూసుకోవచ్చు, రైనీ సీజన్ స్టార్ట్ అయ్యి 2.5 మంత్స్ వరకు వస్తుంది. సో ఇప్పటి వరకు కూడా మన స్టేట్లో అయితే డెఫిషియన్సీ ఉంది రెయిన్ఫాల్ అనేది. సో మనకి భర్తీ అయ్యే అవకాశం ఉంటుందా రెయిన్ఫాల్ అని?
మనకి రెయిన్ఫాల్ భర్తీ అవ్వాలంటే మనకి దగ్గరలో సినాప్టిక్ ఫీచరు అంటే ఒక అల్పపీడనం కానీ ఉపరితల ఆవర్తనం కానీ మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మన ఉత్తర కోస్తాంధ్ర తీరం సమీపంలో ఏర్పడినప్పుడు మనకి బాగా మాయిశ్చర్ అక్యుములేషన్ అయ్యి మనం లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో చూసాం. లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో ఒక 5-6 రోజులు దానివల్ల మనకి విస్తృతంగా వర్షాలు పడి యాక్చువల్గా 28% మనం అప్పటి వరకు డెఫిసిట్లో ఉన్నాము.
అవును సార్.
ఆ వారం రోజుల వర్షాల వల్ల మనం +1లోకి వచ్చేసాం. అయితే ఆ తర్వాత మళ్ళీ ఇంకొక వారం రోజులు మళ్ళీ మనకి వర్షాలు లేకుండా ఇలా ఉండిపోవడంతో మళ్ళీ ఈ రోజు వరకు మళ్ళీ మనకి లోటు 13% లోటుకి వెళ్ళిపోయాం.
సో ఏ జిల్లాలో ఎక్కువ వర్షపాత లోటు ఉంది సార్?
మనకి అత్యధికంగా ఇప్పుడు నిర్మల్ జిల్లాలో 52% లోటు ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సంగారెడ్డి జిల్లాలో 35% లోటు ఉంది.
ఓకే.
థర్డ్ వచ్చేసి మనకి మేడ్చల్, మల్కాజ్గిరి అండ్ జగిత్యాల ఈ జిల్లాల్లో, జనగాం ఈ జిల్లాల్లో మనకి 32% లోటు కొనసాగుతుంది.
సరే సార్, అంటే వెస్ట్ డిస్ట్రిక్ట్లోనే ఎక్కువ ఉంది సార్ వర్షపాత లోటు అనేది మనం చూసుకోవచ్చు. నిర్మల్ కావచ్చు, అలాగే ఇటు సంగారెడ్డి కావచ్చు.
మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించు అన్ని జిల్లాల్లోనూ లోటు అంటే మనకి నార్మల్ రెయిన్ఫాల్ అంటే మేము ఏంటంటే -20 to +10 ఇది కన్సిడర్డ్ నార్మల్.
ఓకే.
బట్ చాలా జిల్లాలు మనకి ఎక్సెస్ ఉన్న జిల్లాలు ఓన్లీ మూడే ఉన్నాయి.
ఓకే
ఆ మూడు ఏంటంటే మనకి ములుగు జిల్లా ఒకటి, ఇటు మహబూబ్ నగర్ జిల్లా ఒకటి, నాగర్ కర్నూలు ఒకటి. ఈ మూడు జిల్లాలే కొద్దిగా పాజిటివ్లో ఉన్నాయి. మిగిలిన అన్ని జిల్లాలు కూడా ఇంచుమించు లోటులోనే కొనసాగుతున్నాయి. అయితే as per IMD terms -20 to +20 ఇది కన్సిడర్డ్ నార్మల్. ఓవరాల్గా చూసుకున్నప్పుడు 13% డెఫిసిట్లో ఉంది.
సార్, ఓవరాల్ ఈ రైనీ సీజన్లో ఎట్లా ఉండబోతుంది? నార్మల్ రెయిన్ఫాల్ ఉంటుందా, ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉండే అవకాశం ఉంటుందా?
మనకి మిడ్ టర్మ్ రివ్యూ అయిందండి లాస్ట్ వీక్ ఢిల్లీలో కేంద్ర విభాగంలో. మనకి 2 నెలల పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇంకో 2 నెలలు మిగిలి ఉంది. ఆగస్టు, సెప్టెంబర్ 2 నెలలు మిగిలి ఉంది. ఈ మిగిలిన 2 నెలల్లో వర్షపాతం అనేది స్టేట్ వైజ్ ఎట్లా ఉంటుంది అన్నది అనాలిసిస్ జరిగింది. దాంట్లో ఏంటంటే తెలంగాణలో మిగిలిన 2 నెలల్లో చూసుకున్నట్టయితే మనకి సాధారణ వర్షపాతం కంటే కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశం ఉందని ఫలితం వచ్చింది మనకి. అయితే ఆగస్టు నెలలో కూడా కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే నార్త్ తెలంగాణలో మటుకు సాధారణం కంటే తక్కువ ఉండే అవకాశం ఉంది.
అంటే దక్షిణ తెలంగాణకి ఎక్కువ వర్షపాతం ఉండే అవకాశం ఉంది.
దక్షిణ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణలో కొంచెం ఎక్కువ వర్షాలు, నార్త్ తెలంగాణలో ఆగస్టులో సాధారణం కంటే తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది.
సో మనం రైనీ సీజన్ బిఫోర్ అంటే మనం మాట్లాడుకున్నప్పుడు ఈసారి అధిక వర్షపాతాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఎందుకు సార్ అది వాతావరణం ఎందుకు చేంజ్ అయి ఉంటుంది?
మనకి ఓవరాల్గా మాన్సూన్ పెర్ఫార్మెన్స్ చూసుకున్నట్టయితే ఈ 2 నెలల పీరియడ్లో కంట్రీ వైడ్ చూసుకున్నట్టయితే +6 to 7% ఉందండి.
ఓకే
ఎందుకంటే మనకి ఉత్తర భారతదేశంలో విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. అలాగే మనకి ఈ వెస్ట్ కోస్ట్లో కూడా విస్తృతంగా పడుతున్నాయి. ఓన్లీ మన తెలంగాణ దాని సమీప ప్రాంతాలు చుట్టుపక్కల కోస్తా ఆంధ్ర ప్రాంతము, అలాగే మనకి మధ్యప్రదేశ్లోని కొంత భాగం, మహారాష్ట్రలోని కొంత భాగం, ఈ భాగంలో మటుకు మనకి దగ్గరలో సినాప్టిక్ ఫీచర్స్ ఏర్పడకపోవడం వల్ల ఇక్కడ మనకు లోటులో ఉన్నాము. మిగిలిన అయితే ఓవరాల్గా అక్కడ సర్ప్లస్ మనకి మధ్యప్రదేశ్లో అయితే ఆల్మోస్ట్ 90% సర్ప్లస్లో ఉంది.
Okay.
So overall figures Tally చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఓవరాల్గా యాజ్ పర్ ఫోర్కాస్ట్ +6 to 7% వచ్చేసింది. మిగిలిన 2 నెలల్లో కూడా అలాగే కొనసాగే అవకాశం ఉంది. అయితే స్టేట్ వైజ్ అనాలిసిస్లో కూడా మనకి ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఓవరాల్ మిగిలిన 2 నెలలు కంప్లీట్ అయ్యేటప్పటికి మనం కూడా నార్మల్ రెయిన్ఫాల్, టోటల్ రెయిన్ఫాల్ ఎంత ఉందో 4 నెలలకి దాన్ని దాటి కొంచెం ప్లస్లోనే ఉండే అవకాశం ఉంది.
సార్, మనం చూసాం జూలై లాస్ట్ వీక్లో ముసురుతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసాయి. ఆ సిచ్యువేషన్ మళ్ళీ ఆగస్టులో ఉందా?
ఆగస్టు బహుశా 3-4 వారాల్లో ఏదైనా మనకి సిస్టమ్ దగ్గరలో ఏర్పడినట్టయితే మనకి, ఎందుకంటే ఆగస్టు నెలవారీ ఫోర్కాస్ట్లో కూడా మనం ప్లస్లోనే ఉండే అవకాశం వచ్చిందని ఉంది. అయితే మనం ఈ రోజుకి ఇంకా -13%లో ఉన్నాము. ఇదంతా కూడి మళ్ళీ ప్లస్లోకి వెళ్ళాలంటే మనం థర్డ్ అండ్ ఫోర్త్ వీక్లో పాసిబిలిటీ ఉంటుంది. ఏదైనా అల్పపీడనం దగ్గరలో ఏర్పడినట్టయితే 5-6 రోజులు కంటిన్యూస్గా రెయిన్ పడినప్పుడే, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు ఆ రకంగా పడినప్పుడే మనకి ఈ లోటు తీరే అవకాశం అయితే ఉంటుంది.
Okay, thank you sir. చూసారు కదా, ఆగస్టు 2, 3 వారం నుంచి అయితే భారీ వర్షాలు కురిసేందుకు అయితే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈసారి రాష్ట్రంలో సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.